S V news కి స్వాగతం. హుజూర్ నగర్ లోని పరిధిలోని పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ నరసింహ. ఎస్పీ నరసింహ మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. సూర్యాపేట, తిరుమలగిరి, కోదాడ, హుజూర్ నగర్, తుంగతుర్తి, నేరేడుచర్ల మున్సిపాలిటీలలో ఈ రోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్ కి ఐదు అంచెల భద్రతను తీసుకురావడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్ లో route mobile officers, strike force, special strike force మరియు జిల్లా స్థాయిలో రిజర్వ్డ్ ఆఫీసర్స్ ని నియమించడం జరిగింది.
రవేనా ఏం సార్ చెప్పన్నా.
ఫిఫ్టీ పర్సెంట్ అయింది.
జిల్లా వ్యాప్తంగా మనకు మున్సిపల్ ఎలక్షన్స్ అనేవి ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయి. సూర్యాపేట జిల్లాలో ఐదు మున్సిపాలిటీల్లో సూర్యాపేట, కోదాడ, హుజూర్ నగర్, నేరేడుచర్ల, తిరుమలగిరి ప్రాంతాల్లో మనం ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్కి పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్కి ఐదు అంచెల భద్రతను వ్యవస్థను తీసుకురావడం జరిగింది. పోలింగ్ స్టేషన్లో స్టాటిక్గా ఉండే బందోబస్తు, route mobile officers, striking force, special striking force, అదేవిధంగా జిల్లా స్థాయిలో రిజర్వ్ ఫోర్స్ను పెట్టుకోవడం జరిగింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ మున్సిపల్ ఎలక్షన్స్ని ప్రశాంతంగా కంప్లీట్ చేయడం, అదేవిధంగా ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆర్మ్డ్ ఎస్కార్ట్ తోటి మనకి పోలింగ్ బాక్సులు, పోలింగ్ మెటీరియల్, పోలింగ్ అంతా ఏదైతే కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ ఉంటుందో అది అంతా కూడా ప్రాపర్ ఎస్కార్ట్ తోటి సూర్యాపేట ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీ స్ట్రాంగ్ రూమ్కి తరలి రావడం జరుగుతుంది. అక్కడ కూడా మనం మంచి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినాం. సీసీటీవీ నిఘా సర్వేలెన్స్ ఉంటుంది. అక్కడ కూడా మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్స్కి ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, నలుగురు డిఎస్పీలు, పదిహేను మంది సిఐలు, ఇంకా మిగతా అంతా సిబ్బంది కలిపి సుమారుగా పన్నెండు వందల యాభై మంది ఫోర్సు, అదేవిధంగా రెండు స్పెషల్ ప్లటూన్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మనం జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే చాలా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి బారులు తీరుతూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మనం అంతా గట్టి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది.